Hi guys and welcome back to the channel. So ఇవాళ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను ఒక్కసారి ఛార్జ్ చేసే 160 కిలోమీటర్ల రేంజ్ ఇచ్చేటువంటి ఒక ఎలక్ట్రికల్ వెహికల్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. సో జనరల్గా రేంజ్ విషయంలో చాలామంది అయితే బాధపడుతూ ఉంటారు, 110 వస్తుందని, 100 కిలోమీటర్లు వస్తుందని. కాకపోతే ఇప్పుడు 160 కిలోమీటర్ల రేంజ్తో ఒక ఎలక్ట్రికల్ వెహికల్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. అండ్ చూడడానికి లేడీస్కి అయితే పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది అనమాట మోడల్ మాత్రము. సో మోడల్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 72 volts 24 Ah బ్యాటరీతో బేస్ మోడల్తో స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది మనకి కస్టమైజేషన్తో వస్తుంది, లిథియం అయన్ బ్యాటరీ. సో మనకి ఏ రేంజ్కి కావాలో ఆ రేంజ్కి మనము కస్టమైజేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ దీని యొక్క టాప్ స్పీడ్ వచ్చేసి మనకి 90 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. హాయ్ గైస్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ వెహికల్. సో ఈ వెహికల్ వచ్చేసి ఎకో తేజాస్కి సంబంధించినటువంటి ప్రైవ్ అనే ఒక మోడల్ అనమాట. సో చూడడానికి వెహికల్ అయితే ఎక్కడో చూసినట్టయితే ఉంది కదా. సో ఆల్రెడీ మనకి ఎలక్ట్రికల్ వెహికల్ కంపెనీస్లో కొన్ని కంపెనీస్ మనకి సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే ఉండే కంపెనీస్ అయితే ఉన్నాయి. కాకపోతే దీంట్లో మనకి 12 ఇంచెస్ వీల్ వస్తుంది. చాలా వాటిలో మాత్రం 10 ఇంచెస్ వీల్ మనం చూస్తుంటాం రెగ్యులర్గా. కాకపోతే దీంట్లో మనకి 12 ఇంచెస్ వీల్ వస్తుంది. అది కూడా కంపెనీ వీల్ వస్తుంది, టీవీఎస్ నుంచి వస్తుంది. సో అది మనకి బెస్ట్ థింగ్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ మనకి బ్యాటరీ ప్లేస్మెంట్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో దానివల్ల ఏమవుతుందంటే లార్జ్ బూట్ స్పేస్, ఈవెన్ మనకి 40 లీటర్స్ ఆఫ్ బూట్ స్పేస్ అయితే ఇచ్చారు. సో బూట్ స్పేస్ అయితే మీకు చూపిస్తాను. సో అసలు అవసరం ఉంటుంది బూట్ స్పేస్ మాత్రం. అండ్ మనకి రేంజ్ వచ్చేటప్పటికి మనకి కస్టమైజేషన్ అనమాట. మీకు ఎంత రేంజ్ కావాలో దాన్ని బట్టి మీరైతే కస్టమైజేషన్ అయితే చేసుకోవచ్చు. దాన్ని బట్టి మనకి ప్రైస్ అయితే ఉంటుంది. సో మీకు కనుక ఈ ఎలక్ట్రికల్ వెహికల్ కావాలి అనుకుంటే సో వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. సో డైరెక్ట్గా మీరు కాల్ చేసి తీసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఫ్రంట్లో కనుక చూసుకున్నట్లయితే సో ఇందాక నేను మీకు చెప్పినట్లు సో టీవీఎస్ టైర్ అయితే మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. 90/90 12 ఇంచెస్ టైర్ అయితే ఇచ్చారు. సో మనకి జనరల్గా ఈ మధ్యకాలంలో అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ దాదాపు కూడా 10 ఇంచెస్ వీల్ అయితే వస్తున్నాయి. ఎక్కడో కొన్ని మాత్రమే 12 ఇంచెస్ వీల్ వస్తున్నాయి. సో మనకి ఇది 12 ఇంచెస్ వీలు టీవీఎస్ వీల్తో వస్తుంది. అండ్ ఫ్రంట్ టు బ్యాక్ రెండు కూడా మనకి డిస్క్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఫ్రంట్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో డిస్క్ బ్రేక్ అయితే ఆఫర్ చేయడం జరిగింది. అండ్ ఫ్రంట్ ఏదైతే మనకి సస్పెన్షన్ ఉందో టెలిస్కోపిక్ సస్పెన్షన్ విత్ బుషెస్తో వస్తుంది. సో దీనివల్ల మనకి డస్ట్ కానివ్వండి, అలాగే లోపలికి ఏమైనా వాటర్ పోవడం కానివ్వండి, సో ఇలాంటివి ఏమి ఉండవు. సో దానివల్ల మనకి లైఫ్ అయితే ఎక్కువ వస్తుంది. సో అదొక థింగ్ అయితే మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఫ్రంట్లో కనుక చూసుకున్నట్లయితే ఫ్రంట్లో వచ్చేసి వీళ్ళ మోడల్ అయినటువంటి ప్రైవ్ అనేది వీళ్ళ యొక్క స్ట్రాప్ మీద అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో లుక్ వైజ్గా కూడా మనకి కొంచెం బెటర్గా ఉందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఫ్రంట్ స్ట్రైట్గానే చూసుకున్నామంటే మనము సో ఇక్కడ మనకి ఎల్ఈడి లైట్స్ అయితే ఇచ్చాడు. సో ఏదైతే మనకి ప్రొజెక్టెడ్ ల్యాంప్స్ ఉంటాయో అవి మనకి ఒక 3 అయితే ఇచ్చారు. సో అండ్ మనకి కంప్లీట్ లైటింగ్ అయితే మనకి ఎల్ఈడి లైటింగ్ స్ట్రిప్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఒక నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. అండ్ తేజస్కి సంబంధించినటువంటి సో ఎకో తేజ అనేది వీళ్ళ లోగో టీఎన్ అయితే మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం థీమ్ అంతా మనకి డ్యూయల్ టోన్తో వస్తుంది. వైట్ అండ్ బ్లాక్కి సంబంధించినటువంటి డ్యూయల్ టోన్ థీమ్ అయితే మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మీరు ఇక్కడ ఏదైతే ఇండికేటర్స్ చూస్తున్నారో సో ఇండికేటర్స్ వచ్చేసి ఎల్ఈడి ఇండికేటర్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ ఇక్కడ మీరు ఫ్రంట్లో చూసుకున్నట్లయితే మీకు ఫ్లూయిడ్స్ అయితే కనిపిస్తున్నాయి. సో బ్రేక్స్ ఏవైతే ఉన్నాయో డిస్క్ బ్రేక్స్, సో దానికి సంబంధించినటువంటి ఫ్లూయిడ్స్ అనమాట. సో ఒకటి ఫ్రంట్ బ్రేక్కి సంబంధించింది అయితే ఒకటి బ్యాక్ బ్రేక్కి సంబంధించినటువంటి ఫ్లూయిడ్స్ అయితే ఇక్కడ మీకైతే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఏదైతే మనము లివర్స్ చూస్తున్నామో సో లివర్స్ కూడా మనకి చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి, మరి హార్డ్గా లేవు, అలాగని స్మూత్గా కూడా లేవు. సో చాలా బాగున్నాయి అనమాట, కంఫర్టబుల్గా ఉన్నాయి. అండ్ ఇకపోతే మనం హ్యాండిల్ బార్ దగ్గరికి అయితే వచ్చేద్దాం. సో హ్యాండిల్ బార్ చూసుకున్నట్లయితే కంఫర్టబుల్ హ్యాండిల్ బార్ అయితే ఉంటుంది, కొంచెం వైడర్గానే ఉంటుంది కంపేర్ టు మిగతా వెహికల్తో కంపేర్ చేస్తే మనం. సో ఇది కొంచెం వైడర్గా ఉంటుందని అయితే మనము చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏవైతే మిర్రర్స్ ఉన్నాయో సో రౌండ్ మిర్రర్స్ అయితే ఇచ్చారు. సో రౌండ్ మిర్రర్స్ లుకింగ్ వైజ్గా చూడడానికి అయితే చాలా మంచిగా అనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇకపోతే మనము హ్యాండిల్ బార్ దగ్గరికి వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసామంటే లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి హై బీమ్ లో బీమ్కి సంబంధించినటువంటి స్విచ్చెస్ అయితే ఇచ్చారు. అలాగే పార్కింగ్ స్విచ్ కూడా మనకి పార్కింగ్ హజార్డ్ స్విచ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఇండికేటర్ లైట్స్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అలాగే హార్న్ కానివ్వండి, పార్కింగ్ స్విచ్ కానివ్వండి, ఇవైతే మనము ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే చూడొచ్చు. ఇకపోతే మనము రైట్ సైడ్కి వచ్చేద్దాం. సో రైట్ సైడ్కి వచ్చేసామంటే లైటింగ్కి సంబంధించినటువంటి స్విచ్ కానివ్వండి, రిపేర్కి సంబంధించినటువంటి స్విచ్ కానివ్వండి, అలాగే రివర్స్కి సంబంధించినటువంటి స్విచ్ కానివ్వండి మనము దీంట్లో అయితే చూడవచ్చు. అండ్ ప్రీవియస్గా ఏదైతే మనము 55,000 ఎలక్ట్రికల్ వెహికల్ చూసామో సో దాంట్లో కూడా మనకి రివర్స్ మోడ్ అయితే ప్రొవైడ్ చేశారు. సో దీంట్లో కూడా మనకి రివర్స్ మోడ్ ఇచ్చారనమాట. సో ప్రతి వీళ్ళ బ్రాండింగ్లో ప్రతి దానికి రివర్స్ మోడ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో దీనివల్ల లేడీస్ ఎవరైనా వెనక్కి లాగాలి అనుకున్నప్పుడు చాలామందికి ప్రాబ్లం అవుతుంది. సో రివర్స్ మోడ్ ఉండడం వల్ల చాలా ఈజీ అయితే అవుతుంది. అండ్ ఇది మనకి first mode, second mode, third mode అనేసి ఒక 3 మోడ్స్ అయితే వీళ్ళు ఇక్కడైతే ఆఫర్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మనము ఒకసారి ఆన్ చేసి చూద్దాము. సో ఆన్ చేస్తే మనకి ఇది ఎల్సిడితో వస్తుంది. సో ఎల్సిడితో రావడం వల్ల మనకి ఎలాంటి ఎండలో అయినా సరే విజిబిలిటీ అయితే చాలా మంచిగా ఉంటుంది. అదొక బెస్ట్ థింగ్ అనేది చెప్పుకోవచ్చు. సో కంప్లీట్ కలర్ ప్యానల్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ మనకి బ్యాటరీ, అలాగే ట్రిప్పు, ఓడోమీటరు, స్పీడోమీటర్ ఇవన్నీ కూడా మనకి దీంట్లో అయితే మెన్షన్ చేశారు. సో చూడడానికి అయితే చాలా సింపుల్గా ఉంది, బాగుంది. అంటే మరీ ఎక్కువగా మరి ఏదేదో ఎక్కువగా చేసేయకుండా చాలా మినిమల్గా ఉందన్నమాట. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి మనకి రిమోటెడ్ కీస్ ఒక 2, మాన్యువల్ కీస్ ఒక 2 అయితే ప్రొవైడ్ చేశారనమాట. దీంతో మనము పవర్ ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు, లాక్ ఆన్ లాక్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇకపోతే మనకి ఇక్కడ మీరు ఫ్రంట్లో కనుక చూసుకున్నట్లయితే సో ఈ ఫ్రంట్లో వచ్చేసి మనకి ఒక చిన్న క్యాబిన్ అయితే ఇచ్చారు. సో ఈ క్యాబిన్లో మీరు ఏదన్నా డాక్యుమెంట్స్ ఏమన్నా క్యారీ చేసుకోవాలన్నా, మొబైల్ ఏదైనా క్యారీ చేసుకోవాలన్నా, ఇంకేమైనా పవర్ బ్యాంక్ లాంటివి ఏమైనా క్యారీ చేసుకోవాలన్నా సో మీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అయితే దీంట్లో నుంచి అయితే మీరు క్యారీ చేసుకోవచ్చు. అండ్ ఇకపోతే మనం ఏదైతే ఫ్లోర్ బోర్డ్ స్పేస్ ఉందో సో ఈ ఫ్లోర్ బోర్డ్ స్పేస్ చూసామంటే సో చాలా మంచి ఫ్లోర్ బోర్డ్ స్పేస్ అయితే మనకి దీంట్లో ప్రొవైడ్ చేశారు. ఈవెన్ మీరు ఒక బస్తా వేసుకోవాలన్నా లేదా వాటర్ క్యాన్స్ ఏదైనా క్యారీ చేయాలన్నా ఇంకేదైనా సామాన్లు ఏదైనా ఫ్రంట్లో క్యారీ చేయాలన్నా మీకు ఒక బెస్ట్ ఫ్లోర్ బోర్డ్ స్పేస్ అయితే ఉంది. అండ్ ఏదైతే మనకి స్పేస్ ఉందో సో ఇది వచ్చేసి ఒక 145 నుంచి 155 మధ్యలో మనకి ఈ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. 145 mm నుంచి 155 mm మధ్యలో మనకి ఈ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందన్నమాట. And centre stand, side stand రెండింటితో ఇది మనకి రావడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి బ్యాటరీ. సో బ్యాటరీ అయితే మనకి ఈ ప్లేస్లో అయితే ఉంది. అండ్ యాక్చువల్గా మనకి ప్రీవియస్లో బ్యాటరీ అక్కడ ఉండేది, బట్ ఇప్పుడు బ్యాటరీ అనేది మనకి ఈ ప్లేస్లో ఉంది. సో ఇప్పుడు మనకి బూట్ స్పేస్ అనేది చాలా ఎక్కువ ఇచ్చారు. 40 లీటర్ల బూట్ స్పేస్ అయితే ఆఫర్ చేస్తున్నారనమాట. ఒకసారి మీకు చూపిస్తాను నేను. అండ్ ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి వచ్చేద్దాం. సో బ్యాక్ సైడ్కి వచ్చేసామంటే మనకి స్ప్రింగ్ లోడెడ్ సస్పెన్షన్ అయితే అడ్జస్టబుల్ సస్పెన్షన్ అది కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ బ్యాక్ సైడ్ మనకి డిస్క్ బ్రేక్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మనం బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి టీవీఎస్ టైర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇది కూడా మనకి 12 ఇంచెస్ టైర్స్ అనమాట. సేమ్ ఏదైతే మనం ఫ్రంట్లో చూసామో సో అదే మనకి ఇక్కడ మెన్షన్ చేసి 90/90 12 inches tyre as it is అయితే ఇచ్చారనమాట. సో రెండు కూడా మనకి 12 ఇంచెస్ వీల్స్ అలాగే 90/90 టైర్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ వీల్ మనకి అడ్జస్టబుల్ అయితే ఉంటుందన్నమాట. అండ్ లేకపోతే మనం బ్యాక్ సైడ్కి వచ్చేద్దాం. సో బ్యాక్ సైడ్కి వచ్చేస్తే మనకి ఏదైతే లైట్ ఉందో సో లైటింగ్ సెటప్ అంతా కూడా ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ టాప్కి వచ్చేసేటప్పటికి మనకి ఇక్కడ టాప్ బాక్స్కి సంబంధించినటువంటి గ్రిల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈవెన్ ఒకవేళ మీరు టాప్ బాక్స్ ఫిక్స్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ సో టాప్ బాక్స్ అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. లేదు మీరు ఏదైనా క్యారీ చేయాలి, లైక్ ఏదైనా బస్తాలు ఏదైనా క్యారీ చేయాలి, ఇంకేదైనా క్యారీ చేయాలి అనుకుంటున్నప్పుడు సో ఫ్యామిలీ పర్పస్ కోసం మీకు ఇది చాలా మంచిగా అయితే యూజ్ అవుతుంది. లేదు ఎవరైనా షాప్ వాళ్ళు ఏదైనా యూజ్ చేసుకోవాలనుకుంటే సో వాళ్ళకు కూడా ఇది బెటర్గా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మనం ఏదైతే మనం లెఫ్ట్ సైడ్ వచ్చేసామో సో లెఫ్ట్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మోటార్ అయితే ఉంటుంది. సో ఇది మోటార్ అనమాట. అండ్ ఇక్కడ మనకి బ్యాటరీ అయితే ఉంటుంది. సో ఇది మనకి సైడ్ స్టాండ్, సెంటర్ స్టాండ్తో వస్తున్నటువంటి చూడొచ్చు. సో ఈ రెండు కూడా మనకి సైడ్ స్టాండ్, సెంటర్ స్టాండ్తో వస్తుంది. అండ్ గాయ్స్ మనం ఇప్పుడు బూట్ స్పేస్ అయితే ఓపెన్ చేద్దాం. సో బూట్ స్పేస్ ఓపెన్ చేయలేమంటే మనం ఏదైతే కీ ఉందో దీన్ని మనం యాంటీ క్లాక్ వైజ్లో తిప్పినట్లయితే మనకి బూట్ స్పేస్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత మనకు ఒక సౌండ్ ఇండికేషన్ అయితే చేస్తుంది. సో చేసిన తర్వాత బూమ్ మీరు ఇక్కడ చూడొచ్చు. సో స్పేస్ అయితే అసలు లాట్ ఆఫ్ స్పేస్, ఒక చిన్న పిల్లోడు కూర్చోవచ్చు. సో అంత స్పేస్ అయితే ఉంది దీంట్లో. అండ్ ఇక్కడ మనకి ఎన్సీబీ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఈ స్పేస్ చూడండి, అసలు కంప్లీట్ నా చెయ్యే మునిగిపోతుంది. సో అంత స్పేస్ ఉందన్నమాట. సో స్పేస్ ఎవరికన్నా ఎక్కువ కావాలి అని అనుకుంటే సో మీరు దీన్ని కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. చాలా అంటే చాలా స్పేస్ ఉంది. సో ప్రీవియస్లీ వీళ్ళు బ్యాటరీ కోసమేమో ఇక్కడ డిజైన్ చేసినట్టున్నారు. సో ఈ స్పేస్ అయితే యూటిలైజ్ చేశారనమాట. సో దీన్ని మనకి ఫ్లోర్ బోర్డు కిందకైతే తీసుకురావడం వల్ల సో ఇక్కడ మనకి చాలా స్పేస్ అయితే వచ్చేసింది. సో ఈ స్పేస్ని మనము మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్గా యూజ్ చేసుకోవచ్చు. సో ఈవెన్ కావాలంటే మనము మనకి ఇంకా తెలివి ఉంటే మనం ఇంకొక బ్యాటరీ కూడా దీంట్లో కూడా ఫిక్స్ చేసుకోవచ్చు, ఇంకా రేంజ్ని కూడా పెంచుకోవచ్చు. సో అంత స్పేస్ అయితే ఉందన్నమాట ఇక్కడ. సో ఈ విధంగా మనకి ఈ వెహికల్ అయితే ఉపయోగపడుతుంది. సో ఫైనల్లీ ఈ వెహికల్ ఎవరు తీసుకోవాలి అంటే, సో ఈ వెహికల్ ఎవరు తీసుకోవాలంటే మీకు చాలా రకాల ఆప్షన్లు ఉన్నాయి దీంట్లో.
ఈవెన్ మీరు 90 కిలోమీటర్ల రేంజ్ దగ్గర నుంచి 160 కిలోమీటర్ల రేంజ్ వరకు మీరు ఎవరైనా తీసుకోవచ్చు. అండ్ మీకు మీ బడ్జెట్ ఎంత అండ్ మీరు ఎంత తిరుగుతున్నారు అనే దాన్ని బట్టి దీన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. అండ్ ఎవరైతే మీకు లాంగ్ రేంజ్ కావాలి అనుకుంటారో వాళ్ళు టాప్కి అయితే వెళ్ళిపోవచ్చు. మీకు ఇదైతే బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. అండ్ ఇది మనకి లిథియం అయన్ బ్యాటరీతో వస్తుంది, లెడ్ యాసిడ్ అయితే కాదు. అండ్ మీకు యాజ్ వెల్ యాజ్ నేను చెప్పినట్టు సో 40 లీటర్ల బూట్ స్పేస్ ఒక అడ్వాంటేజ్గా అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రంట్ ఫ్లోర్ బోర్డ్ ఉంది కదా, సో ఫ్లోర్ బోర్డ్ కూడా మీకు ఒక అడ్వాంటేజ్ అయితే అవుతుంది. సో ఇది గైస్ ఓవరాల్గా వీడియో అయితే. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వెహికల్ కనుక మీకు కావాలంటే చెప్పాను కదా ఇందాక, డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీకు అక్కడి నుంచి అయితే మీరు కాల్ చేసి అయితే కనుక్కోవచ్చు.